యలమంచలి మండలం గంగుడుపాలెం గ్రామంలో తుఫాను ప్రభావం వలన వేటకు వెళ్లలేని మత్స్యకార కుటుంబాలకు తుఫాను సాయంగా ప్రభుత్వం ప్రకటించిన యాభై కేజీల బియ్యం ఐదు రకాల నిత్యావసర సరుకులను కూటమి నాయకులతో కలిసి అందజేసిన మంత్రి నిమ్మల ఫంక్షన్ చుట్టుపట్లసారు ముఖ్యమంత్రి గారు పద్నాలుగులో నేను ఎమ్మెల్యే మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చారు అంటే ఇట్లా పనిచేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నీకు కష్టం వస్తే పరిగెత్తుగా వచ్చాడు ఇంకా లోతు బురదలో నరిసి తిరిగాడు లక్ష్మీపాళిను అంటే పనిచేసే ప్రభుత్వాన్ని ఆలోచించండి నుంచి ఇవన్నీ అర్థం చేసుకోండి రేపు మళ్లీ కళ్ళబల్లి మాటలు చెప్పేటువంటి వాళ్ళు వస్తారు మీ దగ్గరికి అబద్దాలు అసత్యాలు వాళ్ళు వస్తారు మీ దగ్గరికి ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు కానీ ఏదో అబద్దాలు అసత్యాలు పట్టున వస్తారు నమ్మపోకూడదు అటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాలు మా గురించి పట్టని వాళ్ళు ఈ రోజు మాత్రం మీకు పని ఏంటి అని చెప్పేటువంటి పరిస్థితి రేపు ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇట్లాంటి చేసేటువంటి ప్రభుత్వానికి పోటీ కూడా లేకుండా ఏకగ్రీవంగా చేసి పెట్టాలి మీరు పనిచేసే ప్రభుత్వాన్ని అప్పుడు మాకు కూడా ఇంకా అభిమానం పెరుగుతుంది అరే పోటీ లేకుండా మన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏకగ్రీవంగా గంగరపాలెం వాళ్ళు ఎలక్ట్ చేశారు గంగరపాలెం రుణం తీర్చుకోవాలని మాకు కూడా ఇంకా అభిమానం పెరుగుతుంది ఇంకా పనిచేయాలనే కసి పెరుగుతుంది తర్వాత ఆ రకంగా పనిచేసేటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలి భవిష్యత్తులో కూడా మీ యొక్క గంగడపాలెం గ్రామం రుణం తీర్చుకునేటువంటి విధంగా నేను కూడా ఇంకా బాగా పనిచేస్తానని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను